హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాల అమ్మకాన్ని పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయినా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటే ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలి అనుకున్న వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను. మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకపోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అయితే మనకి టోటల్ ఎనభై పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఎనభై పొట్టేళ్ళు లైవ్ వెయిట్ అయితే మన బ్రదర్ వచ్చేసి ఒక్కొక్క పొట్టేలు మనకి ముప్పై ఐదు నుంచి నలభై కిలోల దాకా లైవ్ వెయిట్ అయితే వస్తాయి అని చెప్తున్నారు. ఇవి జత ప్రైజ్ బ్రదర్ వచ్చేసి ముప్పై రెండు వేల రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి మనకి జతల పరంగా కాకుండా లైవ్ వెయిట్ ప్రకారం కూడా ఇస్తా అంటున్నారు. మీకు లైవ్ వెయిట్ వచ్చేసి మన బ్రదర్ వచ్చేసి కేజీ మూడు వందల ఎనభై రూపాయలుగా చెప్తున్నాడు. ఆ రేట్ అనేది కూడా ఫైనల్ రేట్ కదన్నా, మీరు కాల్ చేశారంటే ఖచ్చితంగా మీకు లైవ్ వెయిట్ అయితే ఒక పది ఒక ఐదు అనేది తగ్గుతుంది. ఆ జతల పరంగా కూడా బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ ఉంటుంది, ప్లస్ నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్కైనా కాల్ చేయండి, లేదంటే అన్న నెంబర్కైనా కాల్ చేయండి. మీకు లైవ్ వెయిట్ కావాలన్నా లైవ్ వెయిట్తో అయినా ఇస్తా అంటున్నారు. జతల పరంగా కావాలంటే జతల పరంగా అయినా ఇస్తా అంటున్నాడు. ఇలా మీకు సెలెక్ట్ పరంగా ఒక నలభై యాభై పిల్లలు కావాలన్నా ఇస్తారంట. ఆ రేట్ అనేది వేరే ఉంటుందంట. కాబట్టి ఆ నెంబర్ కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తారు. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ వచ్చేసి ముప్పై రెండు వేల రూపాయలుగా చెప్తున్నాడు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే కేజీ మూడు వందల ఎనభై రూపాయలు చెప్పాడు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా వెంకటగిరి దగ్గరలో ఉన్నాయి బ్రదర్. తిరుపతి జిల్లా వెంకటగిరి దగ్గరలో ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ కాల్ చేయండి, అడ్రస్ పూర్తి అడ్రస్ చెప్తారు. కావాలనుకునే వాళ్ళు నా నెంబర్ కానీ కాల్ చేస్తారంటే నేను పూర్తి డీటెయిల్స్ చెప్తాను. ఇవి మనకి వెంకటగిరి దగ్గరలోనే టౌన్కి పక్కన విలేజ్లో ఉన్నాయి. కాబట్టి కావాలనుకున్న వాళ్ళు నెంబర్ కాల్ చేయండి. ఇలా మన ఛానల్లో వీడియోస్ ఎవరైనా చూసి జీవాలు కొనాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే మనకి వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి బ్రదర్. ఇంకపోతే ఇంకొక విషయం ఏంటంటే మన ఛానల్లో చాలా వరకు మీ వీడియో చూ నా వీడియో చూస్తుంటారు చాలామంది. మన సబ్స్క్రైబర్స్కి పిల్లలు అయితే నేను ఇప్పిస్తున్నాను. ఇప్పుడు ఏ విధంగా అయితే నేను హెల్ప్ చేస్తున్నానో రేపు మీరు అమ్మేటప్పుడు కూడా నేను మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను బ్రదర్. ఎందుకంటే మీరు బాగా మేపిన తర్వాత, ఇది ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ మేపిన తర్వాత ఇలా మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తాను. నీట్గా వీడియోస్ పెట్టండి, మీకు ఖచ్చితంగా నేను హెల్ప్ చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే చాలా వరకు చెప్పాలనుకునే వాళ్ళకి, ఇలా పిల్లలు కొనాలనుకునే వాళ్ళు జీవాల దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే అడ్వాన్స్లో అలాంటివి అయితే వేసుకోవద్దు. నేను ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి నేను మళ్ళీ మన సబ్స్క్రైబర్స్కి అమ్మిచ్చేదానికి హెల్ప్ చేస్తాను కాబట్టి అర్థం చేసుకోండి. కావాలన్న వాళ్ళు నా నెంబర్ వాట్సాప్ చేయండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank.